హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మరికొన్ని అంగన్వాడీకి సంబంధించిన వార్తలు అయితే చూద్దాము. ఇదైతే సాత్నా అంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వార్త. చలి కారణంగా అంగన్వాడీ కేంద్రాల సమయాలను మార్చారు, కొత్త టైం టేబుల్ విడుదల. మరి ఇదైతే తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వార్త అయితే కాదండి, కాబట్టి తెలుగు రాష్ట్రాల అంగన్వాడీలకు సంబంధించిన వార్త కాదు, దయచేసి గమనించగలరు. జిల్లాలో కలెక్టర్ జారీ చేసిన ఈ ఉత్తర్వులతో అంగన్వాడీ వర్కర్లతో పాటు చిన్నారుల్లో ఆనందం వెల్లివిరిసింది. ఎందుకంటే చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఇంటి నుంచి బయటకు వెళ్లాలంటేనే చాలా ప్రమాదం. మరి ఈ రాష్ట్రంలో నవంబర్ నెల రాగానే చలి తన ఉగ్రరూపాన్ని చూపిస్తుంది. డిసెంబర్ జనవరిలో చాలా తీవ్రమైన చలి ఉంటుంది. ఈ కాలంలో ఆరోగ్యంలో చాలా మార్పులు కనిపిస్తాయి. పొగమంచు చాలా ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా ప్రతిరోజు అనేక సంఘటనలు కూడా జరుగుతాయి.
అందుటాయి.
అందువలన అంగన్వాడీ కేంద్రం యొక్క టైమింగ్స్ కూడా మార్చి పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అనేది ఫిక్స్ చేశారు.
చల్లటి
గాలుల వలన పిల్లలు చాలా ఇబ్బందులు పడతారు, అలాగే ప్రభావితం అవుతారు. కాబట్టి ఈ విధమైన ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో టైం టేబుల్ ఒకసారి చూద్దాం. కేంద్రాన్ని ఉదయం పది గంటలకు తెరుస్తారు. దీని తర్వాత పదిన్నర నుంచి పదకొండు గంటల వరకు క్లీనింగ్, తర్వాత గ్రూప్ యాక్టివిటీస్ నిర్వహిస్తారు. పదకొండు గంటల నుంచి పదకొండున్నర వరకు అల్పాహారం అందిస్తారు.
పదస్తారు.
పదకొండున్నర నుండి పన్నెండు గంటల వరకు పిల్లలకు క్రీడలు అంటే ఆటలు ఆడేలా చేస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు చిన్నపాటి గ్రూప్ యాక్టివిటీస్ చేయిస్తారు.
స్తారు.
మరి మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల వరకు పిల్లలకు ఆహారం అందించబడుతుంది. ఆ తర్వాత పిల్లలను వారి తల్లిదండ్రులకు అప్పగించిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకు బడి మూసివేస్తారు. ఈ విధమైనటువంటి ఉత్తర్వులతో అంగన్వాడీ వర్కర్లతో పాటు చిన్నారుల్లో ఆనందం వెల్లివిరిసింది. ఎందుకంటే చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఇంటి నుంచి బయటకు వెళ్లాలంటే చాలా ప్రమాదం. మరి ఈ వార్త అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిందండి. ఐసిడిఎస్ విధుల్లో ఇబ్బందులు కలిగిస్తే చర్యలు తీసు ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం జరిగింది.
కోవాలి.
అంగన్వాడీ సిబ్బంది విధులకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని అంగన్వాడీ వర్కర్స్ కోరుతున్నారు. వీరు ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. మరి ఇదైతే మూడవ వార్త అండి. బాలికల సంరక్షణే జయం ఆర్జేడీ గారు.
మరి
మరి ఇది కూడా అనంతపురం నుంచి రావడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి. లైంగిక వేధింపుల నుంచి బాలికలను రక్షించడమే తమ ధ్యేయమని ఐసిడిఎస్ కర్నూలు ఆర్జేడీ రోణి గారు పేర్కొన్నారు. మరి ఐసిడిఎస్ అధికారులతో సమావేశం నిర్వహించి బాలల లైంగిక వేధింపుల వ్యతిరేక దినం, బాలల హక్కుల వారోత్సవాలు, దత్తత మాసాన్ని పురస్కరించుకొని మంగళవారం రాత్రి పీడీ గారు ఇతర అధికారులతోటి మీటింగ్ నిర్వహించడం జరిగింది. నలంద విద్యార్థినులతో కలిసి రైల్వే స్టేషన్ల వద్ద కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శన, మానవహారం నిర్వహించారు. బాలికలకు అన్ని ప్రాంతాల్లో లైంగిక వేధింపుల నుంచి రక్షణ ఎంతైనా అవసరం. మానవ అక్రమ రవాణాను సైతం అధికారులు నిరోధించాలని సూచించారు. ఫ్రెండ్స్, వీడియోస్ అన్ని లాంగ్ వీడియోస్ అన్ని అంగన్వాడీకి సంబంధించినవి దాదాపుగా పెట్టడం జరుగుతుంది. అలాగే షార్ట్ వీడియోస్లో కూడా మీకు ఉపయోగపడే చిట్కాలు అలాగే మరికొన్ని విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరని కోరుతున్నాను. మరి ఇదైతే తెలంగాణ నుంచి వచ్చిన వార్త అండి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమి సూచనలు చేశారు ఒకసారి చూద్దాం.
విద్యార్థులను కన్నబిడ్డలుగా చూసుకోవాలి. ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ గురుకులాలు, వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించడంలో ఉదాసీనంగా వ్యవహరించే అధికారులపైన కఠిన చర్యలు తప్పవని సీఎం రేవంత్ రెడ్డి గారు హెచ్చరించారు. ఏ విధమైన నిర్లక్ష్యానికి గురి చేసినట్లయితే, అది రుజువైతే ఉద్యోగాల నుంచి తొలగించేందుకు కూడా వెనకాడబోమని స్పష్టం చేశారు. విద్యార్థులను కన్నబిడ్డలుగా చూసుకోవాలని, వారికి పరిశుభ్రమైన వాతావరణంలో పౌష్టికాహారం అందించాలని కలెక్టర్లను ఆదేశించారు. విద్యార్థుల ఆహారం విషయంలో వరుసగా జరుగుతున్న సంఘటనలపై ఇప్పటికే పలుమార్లు అధికారులకు ఆదేశాలు ఇచ్చినా పొరపాట్లు చేసుకోవడంపై రేవంత్ రెడ్డి గారు ఆగ్రహం వ్యక్తం. ఆహార భద్రతా కమిటీలు ఏర్పాటు చేయాలన్నారు. విద్యాలయము, వసతి గృహము, అంగన్వాడీ స్థాయిలో కలుషిత ఆహార ఘటనలు నిరోధించేందుకు ప్రభుత్వం తాజాగా ఆహార భద్రతా కమిటీలను నియమించిందన్నారు. ఈ కమిటీ వారు రోజు స్టోర్ రూము, కిచెన్ను పరిశీలించాలి. నాణ్యమైన ఆహార వస్తువులు, వంటగది పరిశుభ్రంగా ఉండేలా చూడాలి. ఆహారం వండిన తర్వాత తొలుత ఆ భోజనం రుచి చూడాలి. భోజనం నాణ్యతతో ఉంటేనే పిల్లలకు వడ్డించాలి. మరి ఈ వంటకి సంబంధించి ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలని కలెక్టర్ గారులకు ఆదేశాలు ఇచ్చారు. ఆహార భద్రతా కమిటీలు కూడా ఎప్పటికప్పుడు తమ యొక్క విధి నిర్వహణ పాటించాలని తెలియజేశారు.